ఒక మనిషి చనిపోగానే తన లైఫ్ అయిపోతుందని అనుకుంటాం. అయితే చనిపోవడం అంతం కాదని అంటున్నాడు New York university scientist Sam Parnia. మనిషి చనిపోయాక కూడా బతకొచ్చు అని చెప్తున్నారు ఆయన. మన మెదడు మరణం తర్వాత గంటల నుండి రోజుల వరకు రివర్సబుల్ స్టేట్లో ఉంటుంది. పర్నియా చెప్తోంది ఏంటంటే, మనిషి చనిపోయిన వెంటనే సెల్స్ డీకంపోజ్ అవ్వవు, దానికి కొంత సమయం పడుతుంది. సరైన సమయంలో రెస్పాండ్ అయితే, అంటే సెల్స్ పూర్తిగా డీగ్రేడ్ అవ్వనంత వరకు మనిషి బ్రెయిన్ను కూడా సాధారణ స్థితికి తీసుకురావచ్చు. మనిషిని బ్రతికించడానికి E C M O, extra corporeal membrane oxygenation అనే స్పెషల్ ఎక్విప్మెంట్ను వాడుతున్నారు. దీంతో పాటు సిపిఆర్ కాక్టైల్ అనే స్పెషల్ మిక్స్ను కూడా యూజ్ చేస్తున్నారు. ఆ కాక్టైల్లో epinephrine, metformin, vitamin C, vasopressin, సల్బుతాయామిన్ను కలిపి ఉపయోగిస్తున్నారు. ఇలా చేస్తే గుండె స్తంభించిన వాళ్లలో కూడా తిరిగి జీవం అందించవచ్చని ఇప్పటికే జంతువులపై జరిగిన ప్రయోగాల్లో ఇది పనిచేస్తున్నట్లు శామ్ చెప్తున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయితే ఎలా ఉంటుందో మీ అభిప్రాయాన్ని చెప్పండి.